నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. నా పేరు గోవిందరెడ్డి, జి కొత్తపల్లి, రాప్తాడు మండలం, అనంతపూర్ జిల్లా. నా phone number nine three nine eight two four two three two one. ఈరోజు మనం తెలంగాణ సైడు పెద్దపల్లి అనే ఊరికైతే మనము పన్నెండు వేల మొక్కలు నర్సరీ అయితే మనము పెట్టిస్తున్నాము ఆ రైతులకి. వాళ్ళకు ఫస్ట్ కటింగ్ పీసులు అన్నారు, మళ్ళీ మా చేత కాదు పెంచుకోవడానికి మీరే పెంచండి అంటే మన తోటలో అయితే పెంచుతున్నాము. దగ్గర ప్లేస్ లేక మా తోటలో బత్తాయి తోటలో ఈ నర్సరీ అయితే పెడుతున్నాము. మందులో బ్లైటాక్స్లో అద్ది ప్రతి మొక్క ఆరోగ్యంగా ఉన్నాయి. ప్రతి మొక్క కూడా కాయలు కాసిన కొమ్మ తీసాము. కేవలం పన్నెండు వేల మొక్కలే కాకుండా ఇంకా ఎక్స్ట్రా కూడా పెంచుతున్నాను. ఎవరికైనా కావాలంటే కూడా నాకు ఫోన్ చేయండి. పెంచిన మొక్క తక్కువ ధరకే ఇస్తాను. ఈ రైతులు కూడా చాలా తోటలు అయితే తిరిగారు, తెలంగాణ సైడ్ అంతా తిరిగారు, మన అనంతపూర్ సైడ్ కూడా అన్నీ తిరిగారు. అన్ని వెరైటీల కంటే మన జైన్ వెరైటీ చాలా బాగుందని నిర్ధారించుకొని మనకైతే మొక్కలు అయితే ఆర్డర్ ఇచ్చారు. మనం పన్నెండు వేల మొక్కలు కొట్టాము. ఇంకా ఎవరికైనా రైతులకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో నేను ఇంకా కొన్ని ఎక్స్ట్రా పెట్టాను. ఎవరికైనా కావాలంటే ముందుగా మనకి ఫోన్ చేస్తే వాళ్ళ కోసం అలాగే మొక్కలు అయితే పెడతాను. రైతులకు ఇచ్చేటివి ఓన్లీ వేరు వచ్చిన మొక్కలు మాత్రమే పీకిస్తాను. వేరు రానివి పనికిరానివి అని ఇక్కడే పోతాయి. రైతులు ఎంత దూరం నుంచి నమ్మకంతో వస్తారంటే మేము మొక్కల కాడే ఫెయిల్ కాకూడదనే ఉద్దేశంతోనే ఇంత దూరం అయితే వస్తున్నారు. ప్రతి రైతు, ఏ రైతు కూడా మనం ఇచ్చిన మొక్కల ఎవరికి ఫెయిల్ అనేది లేదు. ప్రతి రైతు సక్సెస్ అయినాడు. అందుకే మనకు ఇంత గుడ్ will ఉండేది. నేత మొక్కలు ఈడు ఓన్లీ కాయలు కాసిన కొమ్మలు మాత్రమే ఇస్తాడని రైతుల నమ్మకం. ఆ రైతుల నమ్మకం నేను ఎప్పుడూ వమ్ము చేయలేదు. ఇలా చాలా నర్సరీ ఎక్కువ ఉందని ఈసారి నేను పైన నీళ్లు పెట్టకుండా మైక్రో స్ప్రింక్లర్స్ వేయకుండా ఇలా లేటర్ అయితే బెడ్ మీద రెండు డబల్ లేటర్ వేసి పెట్టిస్తున్నాను. సగం మొక్కలు ఆర్డర్ మీద అయితే పెంచాము, మిగతా సగం వేరే రైతులకు అయితే ఉంచాను. ఈ రైతులు చాలా అంటే చాలా తోటలు తిరిగారంట. అన్ని తోటల కంటే మన తోట బెస్ట్గా ఉందని మన దగ్గర మొక్కలు అయితే తీసుకొని ఆర్డర్ అయితే ఇచ్చారు. మన దగ్గర మొక్కలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ ఫోన్ నెంబర్ సేవ్ చేసుకుని వాళ్ళకి ఎటువంటి సందేహాలున్నా సలహాలున్నా మనము తీరుస్తున్నాము. పంట ఎలా పెట్టుకోవాలి, ఎలా ఏ టైంలో ఏం చేసుకోవాలని మనం చెప్తూనే ఉంటాం కాబట్టి మన దగ్గర రైతులు సక్సెస్ అయిపోతున్నారు. ఓకేనండి, thank you.